హరే కృష్ణ అండి. ఈరోజు మనం ఆదివారం మాంసాహారం ఎందుకు తినకూడదో తెలుసుకుందాం. మనకి సాధారణంగా వారానికి 7 రోజులు ఉంటాయి. కానీ ఆదివారం రోజు మాత్రం మాంసాహారం అనేటువంటి తీసుకోకూడదు. ఎందుకంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఆదివారం రవిహోర అంటే సూర్యుడి యొక్క హోర ఉన్నటువంటి రోజు. ఆ రోజున మనం మాంసాహారం తీసుకోకూడదని శాస్త్రం చెప్తుందండి. అది సూర్యాష్టకంలో మనకి ఈ విధంగా ఉంటుంది. అమిషం మధుపానంచ యక్కరోతి రవేర్దినే సప్త జన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత స్త్రీతైల మధుమాంసాని ఏ చయంతి రవేర్దినే న వ్యాధి శోక దారిద్ర్యం సూర్యలోకం న గచ్చతి. దీని అర్థం ఏంటంటే ఆదివారం పూట ఎవరైతే మద్యపానం, మాంసం, అలాగే ఆడవాళ్ళు మగవాళ్ళు కలుసుకోవడం ఇలాంటివి చేయకూడదండి. అలాగే ఆ రోజు ఏంటంటే తలకి నూనె పెట్టుకోవడం ఇలాంటి పనులు చేయకూడదు. చేస్తే మనం సూర్యుడి యొక్క క్రోధానికి గురి అవుతాము. ఆ రోజు ఏమవుతుందంటే సూర్యుడి యొక్క తేజస్సు ప్రత్యేకంగా మనందరి మీద ఉంటుందండి. ఆ రోజున మనం కనుక ఏ పని చేసినా చురుకుగా చేయగలుగుతాము. ఎందుకంటే సూర్యుడి యొక్క శక్తి మన శరీరం మీద ఆ రోజు ఎక్కువ ప్రభావితం చేస్తుందండి. కాబట్టి ఆదివారం పూట మాత్రం మనం రెస్ట్ తీసుకోవడం, మరి సెలవు, మరి ఆదివారం పూటే కదా మనందరికీ సెలవు వచ్చేది, ఆ రోజే కదా సండే, ఆ రోజే కదా రిలాక్స్ అవుతాము, ఆ రోజే కదా మనం అందరం ఇంట్లో ఉంటాము, అందరం కలిసి ఇట్లా ఇంట్లో చేసుకుంటారు, బిర్యానీ, రైస్, చికెన్ తెచ్చుకుంటారు. కానీ ఎందుకు ఇది ఇట్లా జరిగిందంటే ఒకప్పుడు మన గురుకులాలు మన సనాతన ధర్మం ప్రకారం మనకి ఆదివారం పూట సెలవు లేదు. మన ఆదివారం పూట ప్రతి ఒక్కరు పనిచేసేవాళ్ళు. ఆదివారం పూట విశ్రాంతి తీసుకోవడం, ఎంజాయ్ చేయడం, పార్టీలకు వెళ్ళడం ఇట్లాంటివన్నీ ఒకప్పుడు లేవండి. అయితే ఈ బ్రిటిషర్స్ ఏం చేశారంటే మనల్ని, మన విద్యా వ్యవస్థని చాలా వరకు మార్చేశారండి. మనం ఎంత వాళ్ళు ఎంత మన మీద దాడి చేసినా మన వాళ్ళు మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఆచరించేటువంటివి గట్టిగా ఉండడం వల్ల వాళ్ళు మనల్ని రూల్ చేయలేకపోయారు. అందుకారణంగా వాళ్ళు ఏం చేశారంటే మన సాంప్రదాయాల మీద దెబ్బ కొడితే మనల్ని ఈజీగా వాళ్ళు వాళ్ళ యొక్క బానిసల్ని చేసుకోవచ్చు. అందువల్ల మన సాంప్రదాయాలను భ్రష్టు పట్టించడానికి ఇట్లా ఆదివారం సెలవు దినంగా ప్రకటించి ఆ రోజు మద్యం, మాంసం ఇట్లా అన్ని అలవాటు చేశారు. కానీ మనం మన సనాతన ధర్మం ప్రకారం ఆదివారం పూట మద్యం, మాంసం ఇలాంటివి తీసుకోకూడదు, అది మహాపాపం. ఇది మనకు చెప్తుంది అనమాట, శాస్త్రం చెప్తుంది. అలాగే మనకి ఇంకొక విషయం ఇక్కడ ప్రస్తావించదగ్గింది ఏంటంటే మనకి జనరల్గా 12 రాత్రి 12 దాటిన తర్వాత 12 AM అంటారు, మధ్యాహ్నం 12 దాటిన తర్వాత 12 PM అంటారండి. యాక్చువల్గా AM PM ఎలా వచ్చాయి అంటే AM అంటే యాంటీ మెరిడియం, PM అంటే పోస్ట్ మెరిడియం అని చెప్పి మనకి చెప్పారు, మనం చదువుకున్నాం. లాటిన్ భాషలో ఇది కానీ యాక్చువల్గా మన సనాతన ధర్మం ప్రకారం ఏంటంటే ఏఎంకి అర్థం ఆరోహణం మార్తాండస్య, పిఎం అంటే పతనం మార్తాండస్య. అంటే ఏఎం అంటే ఉదయం సూర్యుడు ఆరోహణం అంటే సూర్యుడు పైకి వస్తాడు కాబట్టి ఆరోహణం మార్తాండస్య. మధ్యాహ్నం 12 తర్వాత నుంచి సూర్యుడు నడినెత్తి మీద ఉంటాడు కాబట్టి ఆయన అక్కడి నుంచి మళ్ళీ తిరిగి అస్తమించే సమయానికి సూర్యుడి యొక్క కాంతి క్షణక్షణం మళ్ళీ తగ్గిపోతూ మళ్ళీ అస్తమిస్తాడు, అంటే కిందకి వెళ్ళిపోతాడు. అంటే ఆయన అక్కడే ఉంటాడు, మన భూమి తిరుగుతుంది కాబట్టి ఆ సందర్భం 12 తర్వాత నుంచి సాయంత్రం ఆయన కిందకి దిగిపోతాడు కాబట్టి పతనం మార్తాండస్య. దీన్ని వీళ్ళు ఏఎం పిఎంగా మార్చేశారండి. యాక్చువల్గా మనకి సూర్యుడు మనకు రోజు ఎప్పుడు మొదలవుద్దంటే ఇంగ్లీష్ వాళ్ళ ప్రకారంగా వాళ్ళకి రాత్రి 12 తర్వాత రోజు స్టార్ట్. కానీ మనకి మన శాస్త్రం ప్రకారం మనకి సూర్యోదయం ఎప్పుడైతే సూర్యుడు ఉదయిస్తాడో అప్పుడు రోజు ప్రారంభం. మళ్ళీ ఉదయం, మళ్ళీ రేపటి రోజు ఉదయం వరకు ఒక రోజు కింద లెక్క. కానీ వీళ్ళు ఏం చేశారు, రాత్రి 12 నుంచి ఒక రోజు స్టార్ట్. అసలు రాత్రి 12 నుంచి రోజు ఎట్లా మొదలవుతుందండి? రాత్రి తెల్లవారడం ఏమిటి? మన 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 భారతీయ సంస్కృతి వైపు, మన భారతీయ సంస్కృతి పరంగా అయితే ఉదయం రోజు ప్రారంభమవుతుంది, మళ్ళీ తిరిగి రేపటి రోజు ఉదయం వరకు ఒక రోజు కింద లెక్క. ఇప్పుడు చూశారు కదా, మన ఇట్లాంటివి చాలా ఉన్నాయండి మన సనాతన ధర్మంలో తెలియని విషయాలు. ఇవన్నీ కూడా మనకు విద్యా వ్యవస్థ అంతా మార్చేశారండి. ఇటువంటి విషయాల గురించి నేను ఇంకా మరికొన్ని వీడియోల్లో మరింత విపులంగా తెలియజేస్తాను. హరే కృష్ణ.